చాలా మంది ఈ షేర్ వాల్ టెక్నాలజీతో కట్టుకునే హౌసులకి ఎంత కాస్ట్ అనేది చార్జ్ చేస్తున్నారు, ఫర్ స్క్వేర్ ఫీట్ అనేది ఎంత తీసుకుంటున్నారు, వీటి యొక్క రేట్ల గురించి చెప్పండి అని చెప్పి మనల్ని లాస్ట్ టైం మనం చేసిన వీడియోలో చాలా కామెంట్స్ అనేది అడగడం జరిగిందండి. ఈ వీడియోలో ఈ షేర్ వాల్ టెక్నాలజీ అనేది ఫర్ స్క్వేర్ ఫీట్కి మనకి మార్కెట్లో ఎంత ప్రైస్ అనేది తీసుకుంటున్నారు, అలాగే మీకు ఒక ఇల్లు అనేది కట్టుకోవాలనుకున్నట్లయితే ఎంత బడ్జెట్ వరకు కూడా అవుతుంది, ఇలాంటి వాటికి సంబంధించిన కొన్ని విషయాలతో పాటు ఈ షేర్ వాల్ టెక్నాలజీకి సంబంధించిన కొన్ని ముఖ్యమైన పాయింట్స్ కూడా తెలుసుకుందాం. అలాగే ఇంతకు ముందు మనం ఈ షేర్ వాల్ టెక్నాలజీతో ఇల్లు అనేది ఎలా నిర్మిస్తారు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ ప్రాసెస్ వరకు కూడా ఎలా ఉంటుంది అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తో ఒక వీడియో అనేది చేసాం. ఎవరైనా వీడియో అనేది చూడకపోయినట్లయితే డిస్క్రిప్షన్ లో లింక్ అనేది ఇస్తాను. అలాగే పైన ఐకార్డ్స్ లో కనిపిస్తూ ఉంటుంది, ఎండ్ స్క్రీన్ లో కూడా ఉంటుంది. అక్కడ నుంచి చూసి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. తర్వాత ఇప్పుడు మనకి మెయిన్ గా మనం చూసుకోవాల్సింది వీటి యొక్క స్క్వేర్ ఫీట్ రేట్ అనేది మనకి మార్కెట్ లో ఎలా తీసుకుంటారు. స్క్వేర్ ఫీట్ అన్నట్లయితే మనకి ఒక చదరపు అడుగు, ఇది అందరికీ తెలిసిన విషయమే. సో మనకి వీటి యొక్క కాస్ట్ అనేది పర్ స్క్వేర్ ఫీట్ కి వచ్చేసరికి పద్నాలుగు వందల రూపాయల నుండి పదహారు వందల రూపాయలు, కొన్ని ఏరియాలను బట్టి పద్దెనిమిది వందల రూపాయల వరకు కూడా ఛార్జ్ అనేది చేస్తున్నారు అనమాట. సపోజ్ మీకు ఇంకా ఈజీగా అర్థమయ్యేటట్లు తెలుసుకోవాలనుకున్నట్లయితే మీకు ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది మీకు ఉంది. సో దానిలో మీరు ఒక ఇల్లు అనేది నిర్మించుకోవాలి ఈ షేర్ వాల్ టెక్నాలజీ తోటి అని మీరు అనుకున్నట్లయితే మీకు థౌజండ్ స్క్వేర్ ఫీట్స్ ఇంటూ మనకి పద్నాలుగు వందల రూపాయలు అనేది మనం స్టార్టింగ్ ప్రైజెస్ చూసుకున్నట్లయితే పద్నాలుగు లక్షల రూపాయల వరకు కూడా మీకు కాస్ట్ అనేది అవుతుంది. లేదు మాకు ఏరియా అనేది చిన్నది ఉంది, సపోజ్ మనకి ఇప్పుడు తెలంగాణలో కావచ్చు ఇందిరమ్మలు ఇలాంటివన్నీ కూడా కడుతున్నారు. సో ఆ టైప్లో కట్టుకోవాలి, ఒక చిన్న హౌస్ అనేది ఒక సింగిల్ బెడ్రూమ్ హౌసే కట్టుకోవాలని అనుకుంటున్నాం, దానికి ఎంత బడ్జెట్ అవుతుంది అంటారా? దానికి వచ్చేసరికి సింపుల్గా మీకు ఒక five hundred square feet area తీసుకున్నట్లయితే, అంటే ఐదు వందల చదరపు అడుగులు కానీ మీరు ఏరియా అనేది వచ్చినట్లయితే దానికి సంబంధించి ఐదు వందలు ఇంటూ మీరు పద్నాలుగు వందల రూపాయలు స్టార్టింగ్ ప్రైజ్ కొట్టినట్లయితే ఏడు లక్షల రూపాయల వరకు కూడా మీకు కాస్ట్ అనేది అవుతుందన్నమాట. లేదు మీకు ఒక ముప్పై అడుగులు వెడల్పు ఉండే ల్యాండ్, అలాగే ఒక యాభై అడుగులు పొడవుతోటి ఉండే ల్యాండ్లో మీరు ఒక ఇల్లు అనేది ప్రాపర్గా ఒక డబుల్ బెడ్రూమో త్రిబుల్ బెడ్రూమో మీరు కట్టుకోవాలనుకున్నట్లయితే ఈ షేర్ వాల్ టెక్నాలజీ అనేది యూస్ చేసుకొని, సో దానికి సంబంధించి మీకు ముప్పై ఇంటూ యాభై మీకు పదిహేను వందల స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది. కాబట్టి పదిహేను వందలు ఇంటూ మీకు మనం పద్నాలుగు వందల రూపాయలే స్టార్టింగ్ ప్రైస్ మనం చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క లక్ష రూపాయల వరకు మీకు ఖర్చు అనేది అవుతుంది. సో కాస్ట్ యొక్క వేరియేషన్ అనేది ఇక్కడ మీరు మీ సైటు మీ ల్యాండ్ను బట్టి కాస్ట్ వేరియేషన్ అనేది మారుతుంది. కాకపోతే వీటి యొక్క ప్రైస్ అనేది పద్నాలుగు వందల నుంచి మనకి పదహారు వందలు లేదా పద్దెనిమిది వందల రూపాయల వరకు కూడా మనకి మార్కెట్లో అయితే తీసుకుంటున్నారు. ఎందుకు ఇంత డిఫరెన్స్ అనేది ఉంది అన్నట్లయితే ఇది మనకి అన్ని ఏరియాస్లో ఈ మెటీరియల్ అనేది అవైలబిలిటీలో లేదు, వర్క్ చేసే వాళ్ళు కూడా అవైలబిలిటీలో లేరు. కాబట్టి వాళ్ళకి కొంచెం డిమాండ్ అనేది ఉంది. సో ఆ డిమాండ్ని బట్టి వాళ్ళు మీ దగ్గరికి వచ్చి చేయాలంటే ఈ టైంలో చేయగలం, ఈ టయానికి మాకు ఇంత బడ్జెట్ అవుతుందని చెప్పి మీకు ముందుగానే కొటేషన్ ఇలాంటివన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బట్టి మీకు ఓకే అనుకుంటేనే ఈ హౌసెస్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది స్టార్ట్ కూడా చేయడం జరుగుతుంది అనమాట. సో ఇలా మనకి కాస్ట్ యొక్క వేరియేషన్ అనేది ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఏరియాలను బట్టి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇవి మనకి shear wall technology వీటికి సంబంధించిన మెటీరియల్ కానీ వర్కర్స్ చేసే వాళ్ళు కానీ మనకి దగ్గరలో ఉంటే కాస్ట్ అనేది తక్కువ తీసుకుంటారు. అదే మనకి దూరం నుంచి పక్క రాష్ట్రాల నుంచి పక్క జిల్లాల నుంచి వచ్చి మనకి వర్క్ చేయాలంటే మాత్రం అక్కడ వచ్చేసరికి వాళ్ళకి అకామిడేషన్ ఇలాంటివన్నీ కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి బడ్జెట్ అనేది మనకి ఇంకా బర్డెన్ అయితే అవటం జరుగుతుంది అనమాట. ఇలాంటివన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే మరి కొంతమంది shear wall technology తోటి డబుల్ స్టేర్ అనేది వేసుకోవచ్చా, G plus one G plus two అనేది కట్టుకోవచ్చా, దీనిపైన మరొక స్టేర్ అనేది వేసుకోవచ్చా అని కూడా కామెంట్ అనేది చేయడం జరిగిందండి. దాని గురించి కూడా మీకు ఒక క్లారిటీ అనేది ఇస్తాను. సో మనకి ఇక్కడ ఏంటంటే మనం జీ ప్లస్ వన్ కానీ జీ ప్లస్ టూ కానీ ఇవన్నీ కూడా ఈ shear wall technology తోటి కట్టుకోవచ్చు అనమాట. అపార్ట్మెంట్ అపార్ట్మెంట్లో మనకి ఈ shear wall technology అనేది ఉపయోగించుకొని మనకి ప్రాసెసింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో మనం G plus one G plus two వరకు కూడా కట్టుకున్నా సరే మనకి నో ప్రాబ్లం అనమాట. అయితే వీటిలో పిల్లర్స్ ఉండవా అని చెప్పి మరి కొంతమంది అయితే అడుగుతున్నారండి. పిల్లర్స్ అనేవి ఇందులో కంపల్సరీ ఉండవు అనమాట. ఎందుకంటే మొత్తం కింద నుంచి మనకి బేసు ప్లింతు ఇవన్నీ కూడా మొత్తం రాడ్స్ అన్ని మనకి కలిపి మొత్తం కాంక్రీట్ బేస్ తోనే మనకి ఇది మొత్తం కూడా రావటం జరుగుతుంది. సో వీటికి పిల్లర్స్ అనేవి అవసరం అయితే ఉండదు. కాంక్రీటు ఐరన్ స్ట్రక్చర్ తోటే మనకి కింద నుంచి మొత్తం హౌస్ పూర్తి అయినంత వరకు కూడా మనకి రావటం జరుగుతుంది. కాబట్టి పిల్లర్స్ ఉపయోగించుకోకపోయినా వీటిలో ప్రాబ్లం అయితే ఉండదు. దీని యొక్క డిజైనే ఇదనమాట. దీని యొక్క డిజైన్ అనేది మనకి పిల్లర్స్ అనేవి ఏమీ లేకుండా స్ట్రక్చర్ అనేది మనకి పైదాకా మొత్తం బిల్డ్ చేసి ఉంటుంది అనమాట. ఐరన్ స్ట్రక్చర్ అలాగే మనకి కాంక్రీట్ స్ట్రక్చర్ తోటి మనకి రావటం జరుగుతుంది. సో పిల్లర్స్ అనేవి అవసరం లేదు, మీరు ఎన్ని స్టేర్లు అయినా వేసుకోవచ్చు. కాకపోతే మీరు స్టేర్లు అనేవి వేసుకునే కొద్దీ దానికి సంబంధించిన ఇంజనీర్ గారిని మీరు కన్సల్ట్ అయినట్లయితే వారు మీకు ప్రాపర్గా మీరు బేస్మెంట్ అనేది ఎంతవరకు లోతు అనేది వేసుకోవాలి, కింద ఫుట్టింగ్స్ అనేవి ఎలా వస్తాయి, దానికి సంబంధించిన డిజైన్ అనేది మీకు మీరు వేసుకునే స్టేర్స్ని బట్టి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దాన్ని బట్టి మనం మార్చుకోవాల్సిన ఇదైతే ఉంటుంది. మీరు సింపుల్గా వన్ జీ ప్లస్ వన్ ఆ విధంగా కట్టుకునే పని అయితే నార్మల్గా వేసుకోవచ్చు. లేదు మీకు ఇంకా G plus two G plus three అలా మేము ఇంకా పెంచుకుంటూ వెళ్తామండి అనుకున్నట్లయితే అప్పుడు మీరు ఇంజనీర్ గారు కన్సల్ట్ అయ్యి వారు చెప్పిన ప్రాసెస్లోనే ఈ యొక్క కన్స్ట్రక్షన్ వర్క్ అనేది చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ పాయింట్ అనేది చాలా ముఖ్యమైన పాయింట్ అండి. చాలా మంది కూడా కామెంట్ అనేది చేయడం జరుగుతుంది. సో ఈ shear wall technology తోటి మనం ఇల్లు అనేది నిర్మించుకున్నట్లయితే ఇల్లు మనకి వేడిగా ఉంటుందా లేదా చల్లగా ఉంటుందా అని మనకి చాలా కామెంట్స్ అనేవి రావడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, మనం ఇక్కడ shear wall technology అంటేనే ఇది కాంక్రీట్ బేసిక్ హౌసెస్ అనమాట. సో ఈ కాంక్రీట్ బేసిక్స్ హౌసెస్కి అలాగే మనం నార్మల్గా రెడ్ బ్రిక్స్ అనేవి యూస్ చేసుకొని కట్టుకునే హౌసెస్కి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇది కాంక్రీట్ కాబట్టి కంప్లీట్గా హీట్ అనేది కంపల్సరీ ఇందులో ప్రొడ్యూస్ అవుతుంది. అదే మీకు రెడ్ బ్రిక్స్లో చూసుకున్నట్లయితే హీట్ అనేది జనరేట్ అవ్వదు అనమాట. సో ఇలా కంపల్సరీ ఈ షేర్ వాల్ టెక్నాలజీతో బిల్డ్ చేసుకునే హౌసెస్ కొంచెం వేడిగానే ఉంటాయి నార్మల్ హౌసెస్తో కంపేర్ చేసుకున్నప్పుడు. ఎందుకంటే ఇది కంప్లీట్గా కాంక్రీటు ఐరన్ స్ట్రక్చర్ తోటే మనకి వాల్స్ అన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. మీకు ఈజీగా జనరల్గా మీకు తెలిసిపోతుంది, కాంక్రీట్ బేసిక్ కాంక్రీట్తో కట్టుకున్న హౌసెస్ వేడిగానే ఉంటాయి. అలాగే మనకి రెడ్ బ్రిక్స్ ఇలాంటి వాటితో కట్టుకున్న మనకి ఎకో ఫ్రెండ్లీ బ్రిక్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి. వాటిలో మడ్ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ ఇలా చాలా రకాలనేవి ఉన్నాయి అనమాట. సో అలాంటివి యూజ్ చేసుకుంటే మీకు హీట్ అనేది అంతగా జనరేట్ అవ్వదు అనమాట, అవి కొంచెం చల్లగా ఉంటాయి. సో ఇది మనం కాంక్రీట్ కాబట్టి కంపల్సరీ వేడిగానే ఉంటుంది, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే మీరు బయట లోపల పుట్టీస్ ఇలాంటివన్నీ ఉపయోగించుకొని కంపల్సరీ ఇప్పుడు కట్టుకునే ప్రతి ఇంటికి కూడా ఏసీలు అనేవి మ్యాండేటరీ అయిపోయినాయి కాబట్టి సో ఏసీలు అనేవి పెట్టుకొని మీరు నార్మల్గా యూజ్ చేసుకునే పని అయితే మీకు పెద్ద డిఫరెన్స్ అనేది తెలియదు అనమాట. లేదు ఒక సామాన్యులు, ఒక మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలోనే చేసుకోవాలనుకుంటే వాళ్ళు ఏసీ పెట్టుకునే ఇది కూడా వాళ్ళకి ఉండదు కాబట్టి సో అలాంటి సిచ్యువేషన్లో మీకు ఈ హౌసెస్ అనేవి కట్టుకోవడం అంత కరెక్ట్ కాదు, ఇవి వేడిగానే ఉంటాయి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక అలాగే మరికొంతమంది అడిగిన క్వశ్చన్ ఏంటన్నట్లయితే విండోస్ అనేవి వీటిలో పెట్టుకోవచ్చా అని చెప్పి అడగటం జరిగింది. వీటిలో కంపల్సరీ మనం ఒక ప్లానింగ్ అనేది తీసుకున్నప్పుడు ఒక సింగిల్ బెడ్రూమ్ కావచ్చు, డబుల్ బెడ్రూమ్ హౌస్ కావచ్చు, వాటికి సంబంధించి వెంటిలేషన్ పర్పస్లో మనకి ఏంటంటే విండోస్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. సో ఆ విధంగా మనకి విండోస్ అనేవి కూడా వీటిలో మనం నార్మల్గానే పెట్టుకోవచ్చు. కాకపోతే వీటిలో మనం యూపీవీసీ విండోస్ కానీ డబ్ల్యూపీసీ విండోస్ కానీ ఆ టైప్ ఆఫ్ విండోస్ అనేవి యూజ్ చేసుకోగలం. ఎందుకంటే ఇది మొత్తం ముందు స్ట్రక్చర్ మొత్తం మనకి వచ్చేసిన తర్వాతనే మనకి ఎక్కడ ఏం వస్తాయి అనేది వస్తాయి కాబట్టి కాంక్రీట్ బేసిక్ హౌసెస్ కాబట్టి తర్వాత వాటిలో మనం స్క్రూ ఫిట్టింగ్స్ ఇలాంటివన్నీ యూజ్ చేసుకొని యూపీవీసీ విండోస్ ఇలాంటివి పెట్టుకోవడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి అన్నమాట. నార్మల్ వుడ్ విండోస్ అలాంటివి పెట్టుకోవడానికి వీటిలో పాసిబుల్ అయితే అవ్వదు. సో ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా వీటిలో విండోస్ కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్లో కొన్నిటికి ఖచ్చితంగా ఆన్సర్ అనేది మీకు తెలిసిందని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.